శ్రీశైల శిఖరమునందు సిరిగల్ల దేవుడవయ్యా జయ సింధూర రూపుడవయ్యి ఈ జగతిని ఏలెదవయ్యా. శ్రీశైల శిఖరమునందు సిరిగల్ల దేవుడవయ్యా జయ సింధూర రూపుడవయ్యి ఈ జగతిని ఏలెదవయ్యా, ఈ జగతిని ఏలెదవయ్యా. నల్లమల్ల అడవుల్లోన లింగమయ్యి ఉన్నావయ్యా, ఒక్కసారి మొక్కుకుంటే మా చిక్కులు పోయేనంట. నల్లమల అడవులలోన లింగమయ్యి ఉన్నావయ్యా, ఒక్కసారి మొక్కుకుంటే మా చిక్కులు పోయేనంట. శ్రీశైల శిఖరమునందు సిరిగల్ల దేవుడవయ్యా జయ సింధూర రూపుడవయ్యి ఈ జగతిని ఏలెదవయ్యా, ఈ జగతిని ఏలెదవయ్యా. మల్లెపూల మాలలతోని మారేడు పత్రితోని మనసారా మొక్కంగానే మా తోడై ఉంటావయ్యా. మల్లెపూల మాలలతోని మారేడు పత్రితోని మనసారా మొక్కంగానే మా తోడై ఉంటావయ్యా. శ్రీశైల శిఖరమునందు తిరిగల్ల దేవుడవయ్యా జయ సింధూర రూపుడవయ్యి ఈ జగతిని ఏలెదవయ్యా, ఈ జగతిని ఏలెదవయ్యా. కార్తీక మాసములోన నీ మాలను వేసెదమయ్యా, ఒక పొద్దు ఉంటూ మేము నీ పూజలు చేసెదమయ్యా. కార్తీక మాసములోన నీ మాలను వేసెదమయ్యా, ఒక పొద్దు ఉంటూ మేము నీ పూజలు చేసెదమయ్యా. శ్రీశైల శిఖరమునందు సిరిగల్ల దేవుడవయ్యా జయ సింధూర రూపుడవయ్యి ఈ జగతిని ఏలెదవయ్యా, ఈ జగతిని ఏలెదవయ్యా. భ్రమరాంబలోలుడవయ్యా బంగారు దేవుడవయ్యా, అడ్డబొట్టు జంగమ దేవా త్రిశూలదారుడవయ్యా. భ్రమరాంబలోలుడవయ్యా బంగారు దేవుడవయ్యా, అడ్డబొట్టు జంగమదేవా త్రిశూలదారుడవయ్యా. శ్రీశైల శిఖరమునందు సిరిగల్ల దేవుడవయ్యా జయసింధూర రూపుడవయ్యి ఈ జగతిని ఏలెదవయ్యా, ఈ జగతిని ఏలెదవయ్యా. ధరణిలో నీ దాసులనెల్ల మనసారాగా దీవించుమయ్యా శ్రీశైల మా మల్లన్న మా చక్కని స్వామి నీవే. ధరణిలో దాసులనెల్ల మనసారాగా దీవించుమయ్యా శ్రీశైల మా మల్లన్న మా చక్కని స్వామివి నీవే, మా చక్కని స్వామివి నీవే. శ్రీశైల శిఖరమునందు సిరిగల్ల దేవుడవయ్యా జయ సింధూర రూపుడవయ్యా ఈ జగతిని ఏలెదవయ్యా, ఈ జగతిని ఏలెదవయ్యా. శ్రీశైల శిఖరమునందు సిరిగల్ల దేవుడవయ్యా జయ సింధూర రూపుడవయ్యి ఈ జగతిని ఏలెదవయ్యా, ఈ జగతిని ఏలెదవయ్యా.